ఇవాళ సింపుల్ స్నాక్స్ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. ఏంటంటే బొరుగుల తాలింపు అండి. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. అండ్ టైం పాస్కి అయితే బాగుంటుంది. ఈ బొరుగుల తాలింపు ఎలా చేయాలని ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి 2 to 3 table spoon oil వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి మంచిగా చిటపటలాడించి ఆ తర్వాత మీకు నచ్చినంత పల్లీలు వేసుకోండి. పల్లీలు కొద్దిగా వేగితే చాలు. అప్పుడు పుట్నాల పప్పు వేసి పుట్నాల పప్పు కూడా కొద్దిగా వేగితే ఆ తర్వాత కరివేపాకు కొద్దిగా వేసి అండ్ ఎండమిర్చి తుంచి వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వేగాక అప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. మీరు కారం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసుకుని కారం వేసుకోవాలి. అండ్ బొరుగులు వేసి ఒకసారి మంచిగా టాస్ అనేది చేసుకోవచ్చు. టాస్ చేస్తూ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే కిందే అడుగు అంటుకుపోయి ఉంటుంది కారం ఉప్పు అని. ఒకసారి అదంతా కలిసేలాగా బొరుగులకంతా మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటూ మంచిగా టాస్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ స్నాక్స్ కదండి. ఇక్కడ ఒక విషయం మీకు షేర్ చేయాలనిపించిందండి. ఏంటంటే కాఫీలోకి మీకు ఎంతమందికి ఇలా బొరుగులు వేసుకుని తాగడం అంటే చాలా ఇష్టం పడతారు. నాకైతే చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇలా కాఫీలోకి బొరుగులు వేసుకుని తాగడము ప్లస్ స్పూన్లో లాస్ట్లో నానింటుంది కదండి బొరుగులు, అది తినడం అంటే మీకు ఎంతమందికి ఇష్టం అని నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.